Nellore జిల్లా udayagiri నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థి చెరుకూరి వేణుగోపాల్ nani నియోజకవర్గంలోని వింజమూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనకబడిన ప్రాంతం మెట్ట ప్రాంతాలకు కేరాఫ్గా మారిన udayagiri నియోజకవర్గాన్ని ఏ రాజకీయ పార్టీల నాయకులు పట్టించుకున్న పాపాన పోలేదని, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందాన అభివృద్ధికి నోచుకోక మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో అది చేస్తాం ఇది చేస్తామంటూ ఓటర్లను మభ్యపెట్టి అధికారం చేతిలోకి రాగానే తమ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం పాటుపడుతున్నారు తప్ప udayagiri అభివృద్ధి కోసం పాటుపడిన ఏ రాజకీయ నాయకులు లేరని వివరించారు.
నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే udayagiri నుంచి udayagiri నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే udayagiri నియోజకవర్గంలో త్రాగునీరు సాగునీరు బాగా ఇబ్బందిగా ఉంది. అది తాగునీరు సాగునీరు నేను తీరుస్తానని మీకు మాటిస్తున్నాను. అది ఏ విధంగా అంటే సోమశిల, గండిపాలెం, పితిరెడ్డిపల్లి మూడు ప్రాజెక్టుల ద్వారా ప్రతి ఒక్క గ్రామానికి త్రాగునీరు సాగునీరు అందిస్తానని మీకు మాటిస్తున్నాను. ఇంకా అదేవిధంగా udayagiri నియోజకవర్గాన్ని udayagiri జిల్లా చేయడానికి కొంత ప్రముఖులు బాగా కృషి చేస్తున్నారు. నేను udayagiri జిల్లా చేయడానికి మీ వంతు మా నా వంతు బాగా కృషి చేస్తాను. udayagiri జిల్లా చేసే చేసే వరకు నేను కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇంకొక మెయిన్ ప్రధాన ఉద్దే ప్రధాన ఏమిటంటే udayagiri నుంచి నందవరం నుంచి udayagiri కి udayagiri రోడ్డు రోడ్డు వేస్తానని మాటిస్తున్నాను. ఆ రోడ్డు వల్ల చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏమన్నా యాక్సిడెంట్ జరిగినా కానీ ఏమన్నా జరిగినా కానీ nellore డైరెక్ట్ ఇప్పుడైతే మామూలుగా ఐదు ఆరు నాలుగైదు గంటలు పడుతుంది. అదే ఆ రోడ్డు నందవరం నుంచి udayagiri కి రోడ్డు వేస్తే ఒక రెండు మూడు గంటలు తగ్గి ఒక ప్రాణం కాపాడగలుగుతామని మీకు మాటిస్తున్నాను. నేను ఆ రోడ్డు వేస్తానని మీకు మాటిస్తున్నాను. నాకు ఓటేసి గెలిపించండి. udayagiri నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా చేస్తానని నేను మాటిస్తున్నాను. ఈ రైతు బిడ్డకి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఈ రైతు గుర్తు మీద ఈ రైతు బిడ్డకి ఈ రైతు గుర్తు మీద సీరియల్ నెంబర్ ఎనిమిది రైతు గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్క udayagiri నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఓటరు ఈ రైతు గుర్తుకు ఓటేసి ఈ రైతు బిడ్డను గెలిపిస్తారని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ udayagiri నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే వచ్చారు కానీ అది చేస్తాను ఇది చేస్తాను అని వాళ్ళ సొంత ప్రలోభాల కోసమే వచ్చి చేశారు చేసుకున్నారే కానీ udayagiri నియోజకవర్గాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. చాలా బాధేస్తుంది. udayagiri నియోజకవర్గానికి అన్ని విధాలుగా సోర్సులు ఉన్నాయి. వాటర్ తీసుకొచ్చే సోర్స్ ఉంది, వాటర్ తీసుకొచ్చే సోర్స్ ఉంది. అదే ఇవాళ రోజున వింజమూరులో స్టోరేజ్ ట్యాంక్ కట్టాలంటే కోట్లు నలభై కోట్లు యాభై కోట్లు అవుతుంది. అదే ఆ రోజుల్లో కట్టుగాని ఉంటే యా పదిహేను లక్షలు ఇరవై లక్షలతో అయిపోయేది. అది పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టి ఇవాళ రోజున తీసుకొచ్చారు. ఎంత ప్రజల మీద ఎంత భారం పడుతుంది. ఈ నాయకుల్ని నమ్మగాకండి అమ్మా, ఈ నాయకుల్ని నమ్మగాకండి. ఈ నాయకులు నమ్మారంటే మీరే మోసపోతారు. ఈ ఒక్క అవకాశం ఏంటి?